Friends, welcome back to our channel. ప్రపంచ రాజకీయాలు ఎప్పుడూ మారుతూ ఉంటాయి. నిన్నటి మిత్రుడు నేటి ప్రత్యర్థిగా మారిపోవచ్చు. అయితే మనం భారతదేశం విషయంలో ప్రత్యేకించి రష్యా అంటే ఒక నమ్మకమైన మిత్రుడిగా చాలా కాలంగా భావించారు. అయితే ఇటీవల రష్యా తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు, వారి యుద్ధపు వైఖరి, భారత్కు అండగా ఉండాల్సిన సందర్భాల్లో చూపిన నీరసమైన స్పందనలపై చాలామంది భారతీయులు ఆలోచిస్తూ ఉన్నారు. మనం 1971లో చేసిన సహకారాన్ని ఇప్పుడు రష్యా మరిచిపోయిందా అన్న ప్రశ్న జనంలో చర్చనీయాంశంగా మారింది. ఇటీవల జరిగిన భారత్ పాకిస్తాన్ యుద్ధం సమయాన అమెరికా, చైనా వంటి దేశాలు పాకిస్తాన్కు మద్దతుగా ఉన్న సమయంలో రష్యా మాత్రమే మనకు బలంగా అండగా నిలిచింది. అప్పుడు గాంధీ గారు సంతకం చేసిన ఇండియా సోవియట్ ఫ్రెండ్షిప్ ట్రీటీ అనేది మన బలాన్ని పెంచింది. ఆ యుద్ధంలో భారత విజయానికి రష్యా సహకారం ఎంతో కీలకమైంది. అప్పటి నుంచి రష్యాపై మనకు ఒక ప్రత్యేకమైన స్నేహభావం ఏర్పడింది. అయితే 2022లో మొదలైన రష్యా యుక్రెయిన్ యుద్ధం తర్వాత ప్రపంచ సమీకరణాలు మారాయి. భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తోంది. యుద్ధ సామాగ్రి కోసం కూడా ఇప్పటికీ రష్యాపై కొంతవరకు ఆధారపడి ఉంది. కానీ రష్యా యుక్రెయిన్ యుద్ధంలో భారత్ నిరపేక్షంగా ఉండగా పలుమార్లు భారత్ చైనా సమస్యల్లో రష్యా నిష్పక్షపాతంగా వ్యవహరించకపోవడం చూశాం. చైనాతో భారత్కు చల్లని సంబంధాలు ఉన్న సమయంలో లద్దాఖ్ ఘటన తర్వాత కూడా రష్యా పూర్తిగా భారత్కు మద్దతుగా నిలవలేదు. అంతేకాకుండా గత కొన్ని అంతర్జాతీయ సమావేశాల్లో భారత్కు వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు కూడా మనం గమనించాం. ఇది కొంతమంది దేశభక్తుల మనసులో రష్యా మనం చేసిన మిత్రత్వాన్ని మర్చిపోయిందా అనే అనుమానాన్ని కలిగిస్తోంది. అంతేకాక ఇటీవల రష్యా చైనా మధ్య ఏర్పడుతున్న బంధం కూడా భారత్కు కాస్త అపాయంగా మారే అవకాశం ఉంది. చైనా భారతదేశాన్ని తన ప్రధాన ప్రాతినిధిగా భావించకుండా ఒక ప్రత్యర్థిగా చూస్తున్న సమయంలో చైనాతో రష్యా సన్నిహితంగా మారడం మనకి ఎలాంటి సంకేతాలు ఇస్తోంది? మిత్రుడిని గుర్తుపెట్టుకోవడం అవసరమే, కానీ అప్పటి సహాయాన్ని ఆధారంగా చేసుకుని ఎప్పటికీ మూగ మనిషిలా ఉండలేం. దేశంగా ఎదుగుతోంది. మన దేశానికి ఇప్పుడు చాటుగా కానీ బహిరంగంగా కానీ అండగా నిలిచే దేశాల అవసరం ఉంది. మిత్రత్వం పరస్పర నమ్మకం మీద ఆధారపడి ఉండాలి. ఒకప్పుడు మనతో ఉన్నారని మనం వారికి ఎప్పటికీ లొంగిపోవడం సమంజసం కాదు. దేశ ప్రయోజనాలే మొదటి స్థానంలో ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.